వాళ్ళ ఏ ఒక్కళ్ళకి కూడా మేలు జరగకపోగా వెన్నుపోటు పొడిసి మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుద్ది. దాన్ని మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని జిల్లాల నుంచి నియోజకవర్గానికి, నియోజకవర్గాన్ని నుంచి మండలానికి, మండలాన్ని నుంచి గ్రామానికి కార్యకర్తలందరూ తీసుకెళ్లి ఆ కోడిని నొక్కి ప్రజలకు చూపిస్తే వాళ్ళకి ఏమి బాండ్ ఇచ్చారు, ఏమి వాగ్దానం చేశారు, ఏం మోసం చేశారు అనేది ప్రజలకి గుర్తు చేసే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్ తీసుకెళ్లి చూపించే కార్యక్రమాన్ని చేస్తున్న ఇప్పటికే ప్రజలందరికీ సగం పైనే తెలిసింది, అందరికీ తెలిసింది. ఇంకా తెలిసే కార్యక్రమాన్ని మేము ఇవాళ జిల్లా కార్యక్రమం చేశాం. రేపటి నుంచి మళ్ళీ నియోజకవర్గాల కార్యక్రమం అవుద్ది. నియోజకవర్గాన్ని నుంచి మండలానికి, మండలాన్ని నుంచి గ్రామాలకి జరిగే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని బాబు షూరిటీ మోసం గ్యారంటీని కిందకి తీసుకెళ్తున్నారు. ఇవాళ ఎన్ని రకాలుగా దౌర్జన్యంగా చేస్తున్నారు, ఎన్ని రకాల అన్యాయాలు చేస్తున్నారో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతున్నారంటేనే వాళ్ళకు వణుకు పుడతా ఉంది, భయపడతా ఉన్నారు. మొన్న పొదల కార్యక్రమానికి వచ్చినప్పుడు మేము పోలీసు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నాం, హెలికాప్టర్కి పర్మిషన్ తీసుకున్నాం.